అభివృద్ధికి నోచుకోని కడపని అభివృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వం ఉందని చెప్పడానికి కడపలో మహానాడు నిర్వహిస్తున్నామని టీడీపీ సీనియర్ నాయకులు వర్ల రామయ్య వ్యాఖ్యానించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మినీ మహానాడు కార్యక్రమంలో వర్ల రామయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కడపలో మీసం తిప్పడానికి, తొడగొట్టడానికో కడప వెళ్లటం లేదని, కడప ప్రజల ప్రేమాభిమానాలు కూటమి పార్టీ పైన చిరకాలం ఉండాలని కడపకు వెళ్తున్నట్లు తెలిపారు. మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించడానికి మేము మీ ముందుకు వస్తున్నాం, మమ్మల్ని ఆశీర్వదించండి అని కోరటానికి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ తో కలిసి కడప వెళ్తున్నామని తెలిపారు. మీసం తిప్పడానికి, తొడగొట్టడానికి కాదని అందరం బాయి బాయ్ అని చెప్పడానికే కడప వెళ్తున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. అంబటి రాంబాబు మాటలు నమ్మకూడదు, వట్టి మాటలే చెబుతాడు. జగన్ మా దేవుడు అంటాడు, ఆయన కోసం ఏమైనా చేస్తామని అంటాడు, కానీ ఏమి చేయడు. ఐఏఎస్ అధికారుల్ని ఎలా అరెస్టు చేస్తారని అంటాడు. లా చదివావా లేక ఎక్కడైనా కొన్నావా అంటూ విమర్శించారు. బంగారు పళ్ళెం, బంగారు గ్లాసు, బంగారు మంచం, బంగారు కుర్చీ, బంగారు కమ్మవారు ఇప్పుడే ఎక్కడ ఉన్నారు? చంచల్గూడ జైల్లో నాపరాళ్ల నేల మీద చిన్న చాప వేసుకుని పడుకున్నాడని ఎద్దేవా చేశారు. ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ చనిపోతూ ఏం తీసుకెళ్లలేదని, అందుకే అతను తన రెండు చేతుల్ని పైకెత్తి సమాధి చేయమని కోరారని గుర్తు చేశారు.
నేను గుడివాడలో సీఐ చేశాను. నేను అలానే ఒక నిక్కలు పొడుగు ఒక నిక్కలు పొట్టు తెచ్చుకు తిరిగేవాడు గుడివాడ తెలుసా? కొడాలి నాని వీడియోలు ఫాలో అవుతారా సోషల్ మీడియాలో? అడిగారు ప్రెస్ వాళ్ళు అతన్ని. ఒక పక్క నా యూనిఫామ్లో నా ఫోటోసి, ఒక పక్క వాడినేసి ప్రెస్ వాళ్ళు అడిగారు, వర్ల రామయ్య గారు ఎన్నిసార్లు తన్నారు వాడినని. ఉద్యోగంలో ఉన్నప్పుడు చేసిన పనులు ఇప్పుడు నేను చెప్పకూడదు, చెప్పనన్నా నేను నేను చెప్పను. నేను వాడిని కొట్టారు, ఇన్ని కొట్టారంటే ఎంతోమంది కొట్టుకుంటాం, ఉద్యోగ ధర్మం అది. కొడాలి నాని ఎప్పుడు కొట్టాను, ఎలా కొట్టాను, ఎన్నిసార్లు కొట్టాను, తన్నానా, చెవులు పిండానా, ఇవన్నీ నేను చెప్పనన్నా. నేను నా వెంట పడ్డారు పత్రిక వాళ్ళు, చెప్పన్నారు. తన్నులు తిన్నవాడికి గుర్తుంటుంది ఎప్పుడు. తన్నిన వాడిని ఎంతోమంది తంతాను కానీ నేను మర్చిపోయి ఉండొచ్చు, కానీ తన్నులు తిన్నవాడికి రాజా గుర్తుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మాట్లాడలేదు అసలు వాడి టైం కూడా వాడే నడుచుకుంటున్నాను లోపల. గన్నవరం వంశీ వంశీని అరెస్ట్ చేస్తాను నన్ను అనుకున్నారా? వాడే ఆ దళితుడిని తీసుకెళ్ళి కొట్టి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి రూమ్లో దాచాడు. నన్ను లోపలే నన్ను లోపలే నన్ను వాడే రిక్వెస్ట్ చేశారు, లోపలేశారు. లోపలికి అంత పద్మలోకి వెళ్ళినట్టు వెళ్ళాడు కానీ బయటకు రావడం తెలియట్లేదు. కదా ఒకటి ఏంటి బాబు, ముప్పై తొంభై రోజులు కూడా దాటిపోయింది, బయటకు రావట్లా. నంబర్ ఆఫ్ కేసులు. అందుకని ఎవరి టైం వచ్చినప్పుడు అందరూ చేస్తారు. ఆ డ్యూటీకి చేరవలసిన బ్యాచ్ అందరూ చేస్తారు, ఎవరు శాశ్వత కాదని తెలియజేస్తూ.